ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జాయ్ కొండదేవత మహాశక్తి స్వరూపిణి పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత్త దేశతే ఫలయా బ్రహ్మార్యరాయ త్రిగుణాత్మే సర్వకవతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. కర్కాటక రాశి నవంబర్ నెల, November నెల కర్కాటక రాశి ఫలితాల్లో చూసుకుంటే అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, జీవిత యోగము, స్థాన యోగము. మరి ఈ నవంబరు మాసమున ఎక్కడికి పోయినా కూడా వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మరి వీళ్ళు చేసే పనులలో ఎన్ని రోజులు ఏ పని చేసినా కూడా అవి చేతికాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోవటం, ఇస్తారన్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, స్నేహితుల్లో కానీ స్నేహితురాల నుంచి కానీ కొన్ని ఇబ్బందులు కొన్ని జరగటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఇలాంటి సంఘటనతో ఎదురయ్యే వాళ్ళకి అమ్మవారు పూజా బలాన్ని పెట్టుకొని చూసుకుంటే టైం అనేది అంత అనుకూలంగా లేని దాని వలన మనశ్శాంతి లేకోకుండా కొంత ఇబ్బందిగా అవుతుంటారు. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువ ఆలోచన, ఎక్కువ థింకింగ్ చేస్తుంటారు. ఎక్కువ ఆలోచన దానివల్ల ఏమవుతుంటుందంటే ఇల్లు ఉండ ప్లాన్ బాగొట్టేసి కొత్త ప్లాన్ గురించి ఆలోచన చేస్తుంటారు. మరి కొత్త ప్లాన్ చేసిన దానివల్ల దానికి సగం అర్ధారం సగం బురదారం అయిపోతుంటుంది, ఏది కరెక్ట్గా ఉండదు. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమం కానీ కరెక్ట్గా చేయాలనుకునేటికైతే కొంచెం ఓపిక, నిదానము, పెద్దవాళ్ళ డైరెక్షను, పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. కాబట్టి వృద్ధుల్ని ప్రేమించండి, అమ్మా నాన్నని గౌరవించండి, పెద్దవాళ్ళకి ఒక ఆశీర్వాదం ఇవ్వండి. పెద్దవాళ్ళు చెప్పిన విధానం ప్రకారంగా, ఎందుకంటే వాళ్ళు చాలా సిటిజన్లు కాబట్టి వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో బాధల్ని కష్టాలు పడుకుంటూ వచ్చారు. కాబట్టి వాళ్ళకి ఆ కష్టం విలువ, ఆ బాధ విలువ అనేది వాళ్ళకి తెలిసిద్ది. కాబట్టి వాళ్ళ మాటను మనం ఎప్పుడు లెక్క చేయకోకుండా పక్కకు పోతామో దానివల్ల మనకి ఎన్నో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఉద్యోగంలో కొన్ని మార్పులు, మరి మానసికమైన కొన్ని ఒత్తిళ్లు కొన్ని ఎక్కువగా ఉన్నాయి. మరి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం రాబోతుంది. ఊహించని అదృష్టము, ఊహించని లక్కు వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా, ఎడు పోదామన్నా కూడా మీకు భార్యా భర్తల మధ్యలో కొన్ని గొడవలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇద్దరికి వైవాహిక జీవితంలో కూడా కరెక్ట్గా లేకోకుండా, భార్యాభర్తల మధ్యలో మనశ్శాంతి లేకోకుండా, మరి నా మాటే గెలవాలి అని భర్త, నా మాటే గెలవాలని భార్య, మరి నేను ఉద్యోగం చేస్తున్నాను, ఈ కుటుంబాన్ని నేనే లాక్కుంటూ వస్తున్నాను అని ఒక పంతాలకు పోతుంటారు. ఆ పంతాల వల్ల వాళ్ళు చేయాల్సిన విషయం ఏంటంటే, జనాలలో మనకి ఒక గౌరవం ఉండాలి, జనాలలో నేనే సంపాదిస్తున్నానని తెలియాలి అన్నట్టుగా కొంతమంది కొన్ని విధానాలుగా వాళ్ళు ఏం చేస్తారంటే అసలు విషయాన్ని మతిమర్చి వాళ్ళు చెప్పిన ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు చెప్పిన ఆలోచనలోకి ఎప్పుడు పోతారో లేనిపోయిన సమస్యలు తెచ్చుకునేట్టుగే. ఆ లేనిపోయిన సమస్యల వలన వాళ్ళ ఇంటికి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ భార్యాభర్తల మధ్యలో కలహాలు, సికాకులు, గొడవలు, పోలీస్ స్టేషన్లు, కోర్టుకు పోయి లాయర్లకి డబ్బులు కట్టుకుంటూ జీవితాంతం తిరగాల్సి వస్తుంది. ఎందువల్ల? ఎదుటివాడి మాటలు విన్న దానివల్ల భర్త భార్య మాట వినుకోకుండా, భర్త భార్య మాట వినుకోకుండా వాళ్ళిద్దరికీ లేనిపోయిన సమస్యలు కొన్ని రావటం, ఇలాంటి సంఘటనల వల్ల ఎన్నెన్నో సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఇలాంటి సంఘటనలు మీరు తెచ్చుకోకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని పడాలి. మరి ఈ నెలలో 16వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు మీకు అదృష్టయోగం. అదృష్టయోగం అంటే ధనప్రాప్తి యోగం. అది మీరు ఊహించని అదృష్టయోగం. అది మీకు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఎన్ని రోజుల నుంచి మీరు అనుకున్న ప్రయత్నాలు, పనులు, మీరు చేసే వ్యవసాయంలో కూడా అభివృద్ధిగా రాకోకుండా ఉండటం, తర్వాత మీరు చేసే రియల్ ఎస్టేట్లో కానీ, మరి మీరు చేసే బిజినెస్లో కానీ కొన్ని పనులు బ్రేకు కావటం, మరి మీరు చేయాల్సిన యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, ఈ చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాల్లో కూడా మీకు ఒక అభివృద్ధిగా రావాల్సిన ఒక లక్కు లాంటిది మీకు రావాల్సింది. మీరు ఎన్నో రోజుల నుంచి మీరు పడ్డ కష్టానికి ఒక ప్రతిఫలం అనేది ఈ నెల 16వ తారీఖు నుంచి 20వ తారీఖు లోపులో తప్పకుండా ఈ నవంబర్ నెలలో మీకు అదృష్టయోగం రాబోతుంది. ఒక స్త్రీ నుంచి కానీ ఒక పురుషుడి నుంచి కానీ మీకు అదృష్ట యోగం, మీకు కలిసి వచ్చే యోగం కూడా అతి దగ్గరలోనే మీకు కొన్ని కనబడుతున్నాయి. కానీ ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ మీరు తొందరపాటు లేకోకుండా ఆశతూసి అడిగేయండి. ఎదుటివాడి మాటలు విని వేరే ఆలోచనలోకి వెళ్ళిపోయి మీరు చెడు వ్యసనాలకి బానిసైపోయి మీరు మత్తు పదార్థాన్ని మీరు దాంట్లో మీరు డ్రింకింగ్ చేస్తూ అదే మీ జీవితం, ఇదే మా లైఫు అని మీరు ఆ ఆలోచనలోకి పోయి కుటుంబ బాధ్యతలన్నీ పోగొట్టుకొని సమస్యలు తెచ్చుకొని లేనిపోయిన మాటలను నమ్మి లేనిపోయిన విధానాల్లోకి పోతున్నారు. కాబట్టి చాలా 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 వరకు ప్రమాదకరమైన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఆ సమస్యలను మీరు తెచ్చుకోవద్దు. మీరు ఒకరికి సహకారం చేయాలంటే చేయొచ్చు. కాబట్టి ఒకరికి ఇబ్బంది కలిగే మాటలు మనసుకి గుచ్చే విధంగా గుండెకి దెబ్బ, గుండెకి మనసుకి ఏదైనా కొట్టొచ్చు కానీ దెబ్బ పొట్ట మీద దెబ్బ కొట్టకూడదు. అందువల్ల ఎదుటి మనిషి బాగుండాలి, మనం బాగుండాలంటే ఎదుటి మనిషి బాగుండాలి. మనకు దగ్గర వాడు స్నేహితుడు, మిత్రుడు, స్నేహితులు, బంధువులు, మనం నమ్ముకున్న వాళ్ళు, నమ్మిన వాళ్ళు అందరూ బాగా ఉండాలంటే మనం చేయాల్సిన కొన్ని కార్యక్రమాలలో కొన్ని జాగ్రత్తలు పడాలి. మరి ఆ జాగ్రత్తలు మనం పడుకోకుండా అశ్రద్ధగా మనం పోయినట్టుగైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చిక్కులు, ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు కొన్ని విదేశాల ప్రయాణాలు రాబోతున్నాయి. విద్య పరంగా పెద్ద పెద్ద విద్య కొన్ని కంప్లీట్ చేసి మీరు విద్య పరంగా కానీ, చేయాల్సిన బిజినెస్ పరంగా కానీ, విదేశాలు వెళ్ళి వ్యాపార బిజినెస్లు పెద్ద పెద్ద కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా, అభివృద్ధిగా చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం, దైవ అనుగ్రహం అంటే మరి మనం ఏ దేవుని పూజిస్తే మాకు కరుణిస్తాడు, ఏ దేవుని మేము పూజిస్తే మాకు బాగుంటుంది, మరి మేము ఇన్ని రోజుల నుంచి ఒక దేవుణ్ణి నమ్ముకున్నాము, ఆ దేవుడికి ఎన్ని పూజలు చేసినా మాకు ఫలిస్తలేదు అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. మీకు ఈ రాశి వాళ్ళకి చేయాల్సిన పూజా బలం ఏమిటంటే శివయ్యని పూజించాలి. ఆ శివయ్య నామాలని మీరు, ఆయన నామాన్ని మీరు ఓం నమశివాయ మంత్రాన్ని మీరు చదవాలి. మీరు కనీసంగా ఇంట్లో పొద్దున మార్నింగ్ టైంలో 5 గంటలప్పుడు లేచి, పొద్దున్న లేచి సాయంత్రం కల్లా ఒక 3 సార్లు 4 సార్లు మనస్ఫూర్తిగా ఓం నమశివాయ అని మనస్ఫూర్తిగా మీరు పూజా మందిరంలో కూర్చున్నప్పుడు కానీ, ప్రశాంతంగా ఒక దుక్కున కూర్చున్నప్పుడు కానీ ఆ మంత్రాన్ని మీరు మనస్ఫూర్తిగా మీరు చదువుకునేట్టుకైతే మీ ఇంట్లో ఉండాల్సిన దరిద్ర దోషాలు పోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి. మీరు చేయాల్సింది శ్రీ రుద్రాభిషేకాన్ని మీరు చేయిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఏమి జరుగుతుంది, మీ పిల్లల మీద ఏమి జరుగుతుంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీకు ఎవరు చేతబడి చేశారు, ఎవరు పూజ చేశారు, ఎవరు మీరు నిమ్మకాయలు దొక్కారు, ఎవరు దాటిన దానివల్ల మీ ఇంట్లో సమస్యలు పెరుగుతున్నాయి, మరి ఈ సమస్యకి కారణం ఏమిటి, ఈ సమస్యను మొత్తానికే శాశ్వత పరిష్కారం చేయాలంటే ఏమి చేయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి మీకు ఏమేమి ఉండయా అనేది మేము అన్నీ చూసి పరిష్కరించి చూసి అంజన వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. ఈ నవంబర్ మాసమున కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు, కొన్ని సక్సెస్ కావాల్సిన టయాలు కూడా కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా ఇలా కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా, కొన్ని రంగాలలో కొన్ని అభివృద్ధిగా రాకోకుండా, కొన్ని రంగాలలో చేతికాడికి వచ్చిన చేజారిపోవటం, మరి ఇలా జాతక యోగంలో లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి వీళ్ళకి ప్రయాణాలు, మార్పులు కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. విద్యా రంగంలో కూడా కొన్ని మార్పులు, మరి వీళ్ళకి గవర్నమెంట్ పరంగా కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద ప్రమోషన్లు కొన్ని చేయాల్సిన కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ నెల 19వ తారీఖు నుంచి వీళ్ళకి రాహు దశ అనేది ప్రారంభమవుతుంది. ఈ రాహు దశ ప్రారంభం అయిన కానించి మరి వీళ్ళకి డబ్బులు కానీ, బంగారం కానీ, ఆస్తులు కానీ, భూములు కానీ మార్పులు రాబోతున్నాయి, చేంజెస్.
మరి దాంట్లో కూడా చాలామంది కొంతమంది లేనిపోయిన దాంట్లో కొంత విరికించేసి వీళ్ళని కటకటాల పాలు పంపించాలని, లేనిపోయిన చికాకులు పెట్టాలని, మనశ్శాంతి లేకోకుండా ఉంచాలని, వీళ్ళ మీద ఏదో ఒక నింద వేసి వీళ్ళ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా చేయాలని కూడా చాలా చాలా వరకు నరదిష్టి, నరకన్ను, నరఘోష, నరప్రయోగం అనేది ఎక్కువగా కనపడుతుంటుంది. కాబట్టి ఈ నరకన్ను, నరదిష్టి, నరప్రయోగం వల్ల డబ్బులు కానీ, మనశ్శాంతి కానీ, ఒకళ్ళ మాట ఒకరికి అనుకూలం లేకోకుండా ఉండటం కానీ, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సిన విషయం ఏంటంటే విద్యాపరంగా చాలా వరకు బ్రేక్ అయిపోతుంటారు. చదువు పరంగా చదవాల్సింది ఒక రకంగా అయితే ఇంకో రకంగా పోతుంటారు. ఇలా మైండ్లో ఒకటి ఉంటే ఇంకో ఫీల్డ్కి వెళ్ళిపోతుంటారు. వీళ్ళు అనుకున్న ఫీల్డ్ కాకోకుండా మధ్య ఫీల్డ్లో పోయి బ్రేక్ అయిపోతుంటారు. దానివల్ల కొంత ఇబ్బందికరం కావటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, స్నేహితులలో ఇబ్బందులు కావటం, ప్రేమించిన స్త్రీ నుంచి కొన్ని ఇబ్బందులు రావటం, ప్రేమించిన ఒక స్త్రీకి పురుషుడి నుంచి ఇబ్బందులు కలగటం, మరి ఆ స్త్రీకి ఎన్నో రోజుల నుంచి తల్లిదండ్రుల మాట కూడా వినకోకుండా ఆ ప్రేమించిన వాడి గురించే ఎక్కువగా కొన్ని ఆశలు పెట్టుకొని ఎదురు చూసి కళ్యాణం చేసుకునే టైం కల్లా ఆ టైంలో ఏదో ఒక విషయంగా ఒక మాట మాట్లాడి మరి కళ్యాణం ఎప్పుడు చేసుకుంటామని ఒక మాట అడగంగానే, ఓ మా అమ్మ మా నాన్న ఉద్యోగం వచ్చిన తర్వాత చేసుకోమంటున్నారు, కాబట్టి నేను సెటిల్మెంట్ కావాలి, నేను అది కావాలి ఇది కావాలని లేనిపోయిన మాటలు చెప్పి మోసం చేసి ఇబ్బంది చేసి ఆమెను ఎంతో ఇబ్బందికరంగా చేసి మోసం చేసి పోయిన వాళ్ళు మనం ఎంతో మంది చూస్తున్నాము. కాబట్టి ఎంతో మంది మోసం చేసే జాతక యోగం కనబడుతుంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఒక ప్రేమించేటప్పుడు కానీ, ప్రేమ ఇచ్చేటప్పుడు, ప్రేమ తీసుకునేటప్పుడు మీరు బాగా ఆలోచించి ఐడియా చేసి ఆలోచించి చూసి అడిగేయాలి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చిక్కులు, ఎన్నో విధానాలు కనబడుతున్నాయి. కాబట్టి ప్రేమ విషయంలో అతి జాగ్రత్తగా ఉండండి. మరి డబ్బు సమస్య, మీ చేతుకుంటా డబ్బులు ఇస్తే తిరిగి రావు. ఇచ్చేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ ఇస్తారు, మళ్ళీ అవి తిరిగి వచ్చేటప్పుడు సమస్యలు ఎక్కువైపోతుంటాయి. ఆ సమస్యల వల్ల లేనిపోయిన సమస్యలు, చిన్న చిన్న సమస్యే పెద్ద సమస్య అవుతుంది. మరి వీళ్ళు చేయాల్సిన పూజా బలం ఏమిటి? ఏ దేవుణ్ణి పూజిస్తే బాగుంటుంది, ఏ దేవుణ్ణి కరుణిస్తే ఏ దేవుణ్ణి కరుణిస్తాడు, ఏ దేవుణ్ణి పూజిస్తే మాకు సమస్యలు తీరిపోతాయి, మరి ఎక్కడ పోతే మాకు మంచి జరుగుతుందా అని చాలా మంది చాలా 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 విధానాలుగా ఎదురు చూస్తుంటారు. కాబట్టి మహావిష్ణువుని పూజించాలి. మహావిష్ణువుని పూజించినట్టుగైతే వీళ్ళకి అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, ఆరోగ్యము, కుటుంబము, మనశ్శాంతి, స్త్రీ విశేషాల్లో కూడా అన్ని విషయాలలో వీళ్ళకి 100% వీళ్ళకి కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు చేసిన పూజలు, వీళ్ళు చేసిన కష్టము అది చేతికాడికి వచ్చి అర్థం కావటం, ఎవరు నమ్ముతామో వాళ్ళ నుంచి మోసం జరగటం, దాని నుంచి కొన్ని చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలతో కొంచెం ఇబ్బంది అయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశము, ఒక మంచి టైము అది ఆ భగవంతుడు దయ వల్ల మీకు రాబోతుంది. కాబట్టి మరి ఎన్నో పూజలు చేశారు, ఎక్కడెక్కడో గుళ్ళకి వెళ్ళారు, ఎన్నో పూజలు చేశారు, ఎన్నో దర్శనాలు చేశారు. కానీ ఏ దర్శనాలు చేసినా, ఏ దేవుణ్ణి పూజించినా, ఎక్కడికి పోయినా, ఎవరిని ప్రేమించినా, ఏ బంధువుని అభిమానించినా, ఏ స్నేహితుడు మిత్రుడిని అభిమానించినా కూడా లేనిపోయిన సమస్య మీకు ఎదురవుతుంటది. మరి ఎందువల్ల, దానికి కారణం ఏమిటి? మరి మీ మీద కొన్ని ప్రయోగాలు కొన్ని కనబడుతున్నాయి. శాతావతి, బాలావతి, శాతబడి, సెల్లంగి ఇలాంటి కొన్ని చెడు ప్రయత్నాలు, చెడు పూజల వలన మీ కుటుంబంలో సతమతం అయిపోతుంటారు. మీకు ఏ పని కరెక్ట్గా సెట్ కాదు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు, అన్నదమ్ముల మధ్యలో కొన్ని లేనిపోయిన చికాకులు, ఇలాంటి సంఘటనలు లేనిపోయిన సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ మీరు చేయాల్సిన ఈ మహావిష్ణుని పూజాబలం చేసినట్టుగైతే మీరు మీ చేతుకుంటా దానం చేయాల్సిన పండ్లు, వస్త్రములు దానం చేయాలి. అన్నదానం చేయండి. మీకు చాలా చాలా వరకు ఆరోగ్యం కానీ, కుటుంబంలో అమ్మా నాన్న ఆరోగ్యాన్ని కానీ కాపాడుకోండి. వాళ్ళని మీరు ఒక స్థాయిగా చూడండి, వాళ్ళకి ఒక గూడు లాంటిది ఒకటి ఏర్పాటు చేయండి. స్థానం అనగా ఇల్లు, వాళ్ళకి ఒక స్థాన చరణాన్ని నిలబెట్టండి. కాబట్టి వాళ్ళ మాట మీరు తీసుకొని ఏ పనైనా మీరు చేయండి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది బాధపడుతూ ఎన్నో పనులు చేసి చేయలేక పరిస్థితిలో ఉన్నారా, ఎంతో బాధపడుతూ ఉన్నారా? కాబట్టి మీరు బాధపడే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం వచ్చింది. కాబట్టి మీరు ఇప్పుడు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి బాధలో ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్గా మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీకు ఏ ఏ సమస్య ఎదురవుతుందా అనేది మేము చూసి దానికి తగ్గ మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి సమస్యలు అంటే మనుషులకి సమస్య లేని మనుషులు లేరు, బాధలు లేని మనుషులు లేరు. కాబట్టి మనిషికి, ప్రతి ఒక్క మనిషికి కావాల్సింది డబ్బు. మరి డబ్బే అన్నిటికీ ప్రధానము. మరి ఆ డబ్బు విషయాలలో చాలా వరకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఆ జాగ్రత్తలు తీసుకోకోకుండా ఇప్పుడు వచ్చిన 10 రూపాయలు మనం ఖర్చు పెట్టామనుకోండి, రేపు మనకి కష్టం వచ్చినప్పుడు ఆ 10 రూపాయలే మనకి 7 రూపాయలు అవుతాయి. కాబట్టి ఆ డబ్బులు రూపాయి రూపాయి మనం ముడేసుకొని మనం దాన్ని జాగ్రత్తగా చేసుకునేట్టుగైతే మీ కుటుంబానికి మంచిగా, నీకు మంచిగా, నీకు మంచిగా జరుగుతుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.